హల్లెలూయా. యేసయ్య నామమునికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం చాప్టర్ థర్టీన్ వర్స్ ఫైవ్, పదమూడవ అధ్యాయం ఐదవ వచనం. Today God's promise for us, మనందరి కొరకు దేవుని యొక్క వాగ్దానం, నేను నిన్ను విడువను ఎడబాయను. ప్రియులారా, కట్టుకున్న భర్త నిన్ను విడిచిపెట్టిన, కన్న బిడ్డలు కొంతకాలం వరకు నిన్ను చూసి వృద్ధాప్యానికి రాగానే నిన్ను వదిలేసిన, లేకపోతే నీ యొక్క భార్య నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా, లేకపోతే నీ స్నేహితులు నిన్ను మర్చిపోయినా, నీ బంధువులే నిన్ను జ్ఞాపకానికి తెచ్చుకోకపోయినా, నేను సేవిస్తున్న దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు ఆయన He will not leave you and forsake you. నా దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఎప్పటి వరకట? ముదిమి వచ్చే వరకు ఆయన నిన్ను చంకనెత్తుకుంటూనే ఉంటాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. ప్రియులారా, యోసేపును అందరూ వదిలేశారు, అన్నదమ్ములు వదిలేశారు. తండ్రి కూడా అనుకున్నాడు ఇక చనిపోయాడు నా కుమారుడని. కానీ చివరి వరకు దేవుడు యోసేపుని విడువలేదు, ఎడబాయలేదు. ఎవరైతే యోసేపుని విడిచిపెట్టారో ఆ అన్నదమ్ములకి, కనానులో ఉన్నటువంటి ఆ ప్రజలకు యోసేపు దిక్కయ్యాడు, దిక్కయ్యాడు. ఈరోజు గమనించి, యాకోబు ఒంటరైపోయాడు. అబ్బే, ఆయన ఒంటరైపోతున్న పరిస్థితులలో యాకోబుని దేవుడు చూశాడు. ఒక దర్శనమిచ్చి యాకోబుని దేవుడు విడువలేదు. ఆ దర్శన ప్రకారంగా యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు. ప్రియులారా, ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావా? ఎవరు లేరని అనుకుంటున్నావా? అందరూ ఉండి కూడా అనాథనని బాధపడుతున్నావా? అయ్యో నా బ్రతికేంటి, నా స్థితి ఏంటని, నా తలరాత ఇంతేనా, ఇది మారదా, ఇంకా నేను ఎటుపోయినా నాకు నష్టమే కలుగుతుంది, మంచిగా ఉంటున్నాను, పది మంది నా మీద నిందలు వేస్తున్నారు, కన్నీరే మిగులుతుంది, దుఃఖమే మిగులుతుందని బాధపడుతున్నావా? ఎన్నోసార్లు ఒంటరిగా ఉండేటప్పుడు ఏడుస్తూ ఇక చనిపోతే మేలని అనుకున్న పరిస్థితులు కూడా నీకు ఉన్నాయి కదూ. అయితే ఈరోజు వాగ్దానం నీ కొరకే. నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు సేవిస్తున్న దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఏమాత్రం కూడా చేయి విడువడు, ఎడబాయడు. ఆయన కనబడగాని కార్యాలు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రభువులో ఉండగలిగితే, ప్రభువుని విడవకుండా నువ్వు ఉండగలిగితే ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. కొన్నిసార్లు మనం ప్రభువుని మర్చిపోతాం, ఆయన వాగ్దానాలు మర్చిపోతాం, ఆయన కార్యాలు మర్చిపోతాం, ఆయన ఉపకారాలు మర్చిపోతాం, ఆయన చేసిన డీడ్స్ మనకు గుర్తుకు రావు. నువ్వు మర్చిపోయినా, నువ్వు విడిచిపెట్టినా, నేను ఆరాధిస్తున్న దేవుడు నిన్ను ఎన్నడు విడువడు, ఎడబాయడు. ఆయన నీ చేయి పట్టుకుంటూ ఉంటాడు, ఎల్లవేళలా సదాకాలం నీకు తోడుగా ఉంటాడు అంటున్నాడు ఆయన. నేను సదాకాలం మీతో ఉన్నానని. ఈ వాగ్దానం నీ గురించే బ్రైడ్ సిస్టర్, బ్రదర్. ఈ ప్రామిస్ నీ కొరకే. నమ్ము బలంగా. ప్రభు యొక్క వాగ్దానాన్ని నమ్మితే గొప్ప దీవెన ఆశీర్వాదం పొందుకుంటావు. God bless you. My by the Lord will not leave you and forsake you all the day. ఈ దినమంతా నా దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. God bless you.